Andhra Pradesh రాష్ట్రంలో మరో కంపెనీ భారీ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బెంగళూరుకు చెందిన ప్రముఖ ఎలక్ట్రానిక్ వాహనాల స్టార్టర్ సంస్థ రివల్ మొబిలిటీ ప్రైవేట్ లిమిటెడ్ ఈ మేరకు ఈవీ తయారు చేసే ప్లాంట్ ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఏడాదికి ఐదు లక్షల ఎలక్ట్రానిక్ వెహికల్లు తయారు లక్ష్యంతో ఏకంగా వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాలంటూ ఈ ప్లాంట్ నెలకొల్పేందుకు బెంగళూరుకు చెందిన రివర్ మొబిలిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పలు రకాల నివేదికలు చెబుతున్నాయి. అయితే ఈవీ తయారీ ప్లాంట్ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో భూముల సమీకరణకు ఉన్న సాధ్యాసాధ్యాలపై రివర్ మొబిలిటీ స్టార్టప్ చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. తమ కొత్త ప్లాంట్ ఏర్పాటు కోసం ఇరవై ఐదు నుండి యాభై ఎకరాల భూమి అవసరమవుతుందని రివర్ మొబిలిటీ సీఈఓ అరవింద్ మణి వెల్లడించారు. ఇక బెంగళూరుకు చెందిన are and D కేంద్రంపై ఇప్పటికే తాము రెండు వందల యాభై కోట్ల పెట్టుబడులు పెట్టామని వెల్లడించారు ఆయన. అయితే గత మూడేళ్ల కాలంలో టయోటా, యమహా, మిత్సుయి, మరుబెని కంపెనీలతో పాటు బలమైన పెట్టుబడిదారుల నుంచి అరవై ఎనిమిది బిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో సుమారు ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల నిధులు సమీకరించినట్లు తెలిపారు. ప్రస్తుతం ఈ కొత్త ప్లాంట్ ఏర్పాటు కోసం తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో రివర్ మొబిలిటీ చర్చలు జరుపుతోందట. ప్లాంట్ కోసం సరైన భూమి దొరికినట్లయితే అక్కడే ఫ్యాక్టరీ ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది. బెంగళూరులో ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల పెట్టుబడి పెట్టిన రివర్ మొబిలిటీ ఓ ఫ్యాక్టరీని లీజుకు తీసుకున్నట్లుగా కంపెనీ సీఈఓ అరవింద్ మణి తెలియజేశారు. ఇక బెంగళూరులో ఈ ఫ్యాక్టరీ సామర్థ్యం ఏడాదికి ఒక లక్ష యూనిట్లుగా ఉన్నట్లు తెలిపారు. అయితే పెద్ద సంఖ్యలో ఎలక్ట్రానిక్ వెహికల్ తయారు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పుకొచ్చారు. అందుకు ఏకంగా వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. ఇక మరోవైపు హైదరాబాద్ లో తమ తొలి రీటైల్ అవుట్లెట్ సైతం ప్రారంభించనున్నామని ఈ సందర్భంగా ప్రకటించారు సీఈఓ మణి.